బాలీవుడ్ సెలబ్రిటీల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో గమనించదగిన ప్రదర్శనలు ప్రస్తుతం తెరపై ఉన్నాయి. వారి పెట్టుబడుల ద్వారా నాటి ఆదాయాన్ని గణనీయంగా పెంచుకుంటూ ఆశ్చర్యాన్ని పుట్టిస్తున్న ఈ సెలబ్రిటీలు తమ ధనం వివిధ ప్రాపర్టీలలో పెట్టుబడిగా పెట్టి వాటిని అధిక లాభాలతో అమ్ముకుంటున్నారు. ఈ ట్రెండ్లో సీనియర్ హీరోయిన్ కాజోల్ కూడా భాగం అయ్యారు. ఆమె ఇప్పటికే ముంబైలోని ప్రైమ్ ప్రాంతాలలో భారీ ఆస్తులను సంపాదించారు. తాజాగా ఆమె పోవైలో 762 చదరపు అడుగుల అపార్ట్మెంట్ను 3.1 కోట్లకు అమ్మారని వార్తలు వెలువడినాయి. ఈ డీల్ మార్చి 20, 2025న జరిగినట్లు హిందుస్తాన్ టైమ్స్ పేర్కొన్నాయి. అలాగే కాజల్ రీసెంట్ ప్రాపర్టీల కొనుగోలు చేసినట్లు కూడా వార్తలు వెలువడుతున్నాయి. ముంబైలోని గోరేగావ్ వెస్ట్లో 28.78 కోట్లకు కమర్షియల్ ప్రాపర్టీని కొనుగోలు చేశారు. ఈ ప్రాపర్టీ 4365 చదరపు అడుగుల విస్తీర్ణంతో ఉన్నట్టు జాతీయ మీడియా తెలిపింది. 2023లోనూ ఆమె రియల్ ఎస్టేట్లో విస్తృతంగా పెట్టుబడులు పెట్టినట్టు కనిపిస్తోంది. అంధేరి వెస్ట్లో 7.64 కోట్లకు ఆఫీస్ స్థలాన్ని కొనుగోలు చేసి జూహులో 16.50 కోట్లకు రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ను కొనుగోలు చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ విధంగా కాజోల్ తన పెట్టుబడుల వ్యాపారంలో ప్రగతి సాధిస్తూ మరోసారి తన వ్యూహపూర్వకంగా రియల్ ఎస్టేట్ రంగంలో సఫలత సాధిస్తున్నారని చెప్పవచ్చు.